రైలు ప్రయాణికులకు అదిరిపోయే శుభవార్త. భోజన ప్రియులకైతే ఇది మరింత గుడ్ న్యూస్. ఇక జర్నీ చేస్తూనే తమకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేసుకుని ఆస్వాదించవచ్చు. తమకు కావలసిన ఆహారాన్ని నచ్చిన రెస్టారెంట్ నుంచి తెప్పించుకోవచ్చు. ప్రముఖ ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్ స్విగ్గీ మీరు ఆర్డర్ చేసిన ఫుడ్ డెలివరీ చేస్తుంది. అవును, ఈ మేరకు railway catering platform I R C T C, Swiggy మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ మేరకు మంగళవారం ఓ ప్రకటన చేశాయి. మార్చి పన్నెండో తేదీ నుంచే ఈ ఫుడ్ డెలివరీ సేవలు అందుబాటులోకి రానున్నాయి. తొలుత పైలట్ ప్రాజెక్టు కింద నాలుగు స్టేషన్లను ఎంపిక చేశారు. ఆ తర్వాత వీటి సంఖ్యను పెంచే అవకాశం ఉంది. బెంగళూరు, భువనేశ్వర్, విశాఖపట్నం, విజయవాడ స్టేషన్లలో ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇది మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఆయా స్టేషన్ల మీదుగా నిత్యం పదుల సంఖ్యలో ట్రైన్లు వెళ్తుంటాయి. లక్షలాది మంది ప్రయాణికులు జర్నీ చేస్తుంటారు. వారందరూ ఈ స్టేషన్ నుంచి స్విగ్గీ ద్వారా ఫుడ్ తెప్పించుకోవచ్చు. అయితే స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ చేసుకునేందుకు ఐఆర్సీటీసీ యాప్ వినియోగించాల్సి ఉంటుంది. అందులో పీఎన్ఆర్ నెంబర్ ఎంటర్ చేసి కావలసిన ఆహారాన్ని కావలసిన స్టేషన్లో డెలివరీ పొందవచ్చు. ఈ ఒప్పందం వల్ల ప్రయాణికులు మరింత మధురానుభూతిని పొందుతారని I R C T C chairman, managing director Sanjay Kumar Jain పేర్కొన్నారు. ప్రయాణికుల నుంచి మంచి స్పందన వస్తుందని ఆశిస్తున్నట్లు ఈ సందర్భంగా స్విగ్గీ సీఈఓ రోహిత్ కపూర్ పేర్కొన్నారు. దీనివల్ల మరిన్ని స్టేషన్లకు సేవలు విస్తరించేందుకు తమకు అవకాశం లభిస్తుందన్నారు. రానున్న కొద్ది రోజుల్లోనే మరో యాభై తొమ్మిది స్టేషన్లలో ఈ ఫుడ్ డెలివరీ సేవలను స్విగ్గీ ప్రారంభించనున్నట్లు తెలిపారు.